M NEWS కి స్వాగతం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన కారణంగానే రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు వచ్చిందని ఆచంట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు అన్నారు. పెనుమంట్ర మండలంలోని భట్లమగటూరులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలను కలిసి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందించడంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి గడిచిన 15 ఏళ్లుగా పనిచేసిన పితాని సత్యనారాయణ గ్రామాలను ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ప్రస్తుతం తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపించాం. జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సాధ్యమన్నారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుల, మత రాజకీయాలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పెనుమంట్ర మండలంలో బట్లమగుటూరులో 24వ రోజు గడప గడపకే ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతుంది. రేపు మే నెలలో 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల గురించి ప్రతి గడపకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంపీకి, ఎమ్మెల్యేకి కూడా బలపరచమని కోరటం జరుగుతుంది. పెద్ద ఎత్తున అక్కచెల్లెమ్మలు కానీ సోదరులు కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరుస్తూ గత జరిగిన 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, దాంతో పాటు సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు కొంతమంది అభివృద్ధి జరగలేదు, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారని మాట్లాడటం జరుగుతుంది. ఇదే బట్లమగుటూరు గ్రామంలో నేను 2004 నుంచి 9 దాకా అత్తిలి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చి అప్పుడు ఇల్లు కట్టించడం జరిగింది. మళ్ళీ 2019 దాకా ఈ గ్రామంలో అభివృద్ధి లేదు. మళ్ళీ 2019లో నేను వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఆ రోజు ఇచ్చిన కాలనీలన్నీ కూడా ఇదే కాలనీనే కనీసం మట్టి కూడా వేయలేదు 10 సంవత్సరాలు ఉన్న పీతా సత్యనారాయణ గారు. ఇక్కడ నేను వచ్చిన తర్వాత పూడ్చి రోడ్లు వేసి రేపు డ్రైన్ కూడా శాంక్షన్ చేశాను ఇక్కడ. అదే కోర్టు గురించి, ఎలక్షన్ కోర్టు గురించి ఆ పని ఆగటం జరిగింది. రేపు జూన్ నెలలో ఈ కాలనీకి డ్రైనేజ్ వ్యవస్థ కూడా వస్తుంది. ఆ రోజున ఆయన ఎలా అని వెళ్తే మీరు నాకు ఓట్లు వేసారా, మీకు ఎందుకు రోడ్డు ఇవ్వాలని మాట్లాడేవాడు ఆయన పీతా సత్యనారాయణ గారికి. అభివృద్ధి అంటే ఈ గ్రామమే మీకు నిదర్శనం. ఈ గ్రామంలో మహానుభావుడు మాజీ సుప్రీంకోర్టు జడ్జి రామస్వామి గారు జన్మించిన స్థలం ఇది. ఆయన ఎంతో ఈ గ్రామం అభివృద్ధి కోసం ఆయన నిత్యం ఈ గ్రామం కోసం, అభివృద్ధి కోసం ఆయన పరితపిస్తూ ఎప్పటికప్పుడు నాకు సూచనలు ఇచ్చి ఈ గ్రామం అభివృద్ధిలో పాలు పంచుకుంటూ ఇక్కడ హాస్పిటల్ కూడా, పిహెచ్సి సెంటర్ కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ చిన్న గ్రామం ఇది, ఒక 1000 ఓట్ల గ్రామంలో ఆర్బీకే బిల్డింగ్ కట్టాం, వెల్నెస్ ఆల్రెడీ హాస్పిటల్ ఉంది, సెక్రటరియట్ బిల్డింగ్ కట్టాం, స్కూల్ బిల్డింగ్ బాగు చేసాం, పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్లు అన్నీ వేసామంటే ఈ గ్రామమే మీకు సుమారు 2 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సుమారు 60 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇది అభివృద్ధి కాదా అని మాట్లాడే వాళ్ళందరినీ నేను ప్రశ్నిస్తున్నాను. ఎంతో చక్కగా ఏ గుమ్మగారు ప్రభుత్వానికి మేము 5 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తే ఎలక్షన్ అప్పుడు వెళ్ళినప్పుడు మాకు వైట్ కార్డు రాలేదు, పెన్షన్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని పెద్ద ఎత్తున ప్రజల నుంచి వ్యతిరేకత ప్రశ్నిస్తున్నారు. ఈరోజు తిరుగుతాడు ఒక్కళ్ళు కూడా మాకు పథకం రాలేదన్న వాళ్ళు లేరు, మాకు కావాల్సిన పని చేయలేదన్నారు లేదు. ఇదే నిదర్శనం అని ఈ సభాముఖంగా మా అక్క చెల్లెమ్మల సాక్షిగా మీకు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.